Hi friends, welcome back to Subha's kitchen. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ. చూసారా ఎంత మెత్తగా వచ్చినాయి ఇడ్లీలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత లావు వేసినా సరే మనకి ఇట్టే ఇరిగిపోద్ది. చూసారా, అదిగో ఇలా స్పాంజ్గా మెత్త మెత్తగా మీకు రావట్లేదా? ఇలా వేసుకోవాలని అనిపిస్తుంది కదా మీకు కూడా. సో ఇలా స్పాంజీగా మెత్త మెత్తగా ఫస్ట్ రోజు ఎలాగుందో పిండి అయిపోయిన రోజు కూడా మనకి ఇడ్లీ అలానే రావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూసండి, అక్కడ స్కిప్ చేయకుండా చూసండి. అన్ని కొలతలతో పాటు నేను చూపించాను, చూసండి, ఓకేనా? చూడండి ఎంత స్పాంజీగా ఎలా విరుగుతుందో, చాలా చాలా విత్ పల్లీ చట్నీ. చూసారు కదా, ఇది చాలా స్పాంజీగా ఉంటుంది, ఓకేనా? ఒకసారి ప్రాసెస్ చూసేయండి. మీరు కూడా ఇలా మెత్తగా స్పాంజీలా ఇడ్లీ కూడా మీరు వేసేసుకుందరు కానీ, ఓకేనా? ఇక్కడ నేను మీకు కరెక్ట్గా కొలతలతో చూపిస్తాను. చూడండి, ముందుగా మనము అంటే కరెక్ట్గా ఒక గ్లాసు చూసారు కదా, ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను నేను. దీన్ని ఒక 2 సార్లు క్లీన్ చేసుకుందాము. చూసారు కదా, నేను 2 సార్లు క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, నా మెజర్మెంట్ గ్లాసు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. నేను ఒకే గ్లాసు పప్పు తీసుకున్నాను. మనకి ఇడ్లీకి వచ్చేసి కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి మెత్తగా దూదిలాగా వస్తాయి. 2 రోజులకైనా 3 రోజులకైనా పప్పు ఉంచుకుంటాం కాబట్టి అప్పుడు కూడా సేమ్ మొదటి రోజు వచ్చినట్టుకే మూడో రోజు కూడా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనము పప్పు నిండేటట్టు నీళ్ళు వేసుకున్నాం కదా, ఒక 4 గంటల పాటు దీన్ని నానబెట్టుకుందాము. 4 నుంచి 5 వరకు నానబెట్టుకున్నా పర్వాలేదు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, 4 గంటల తర్వాత ఇప్పుడు నేను పిండి పప్పు రుబ్బేసుకుంటున్నాను. పప్పు రుబ్బుకునే ముందు ఒకసారి మళ్ళీ కడుక్కుందాము. ఈ నీళ్ళన్నీ మళ్ళీ కడిగేసుకుని అప్పుడు రుబ్బుకుందాము. కరెక్ట్గా నేను 5ంటికి నానబెట్టాను ఇది. ఇప్పుడు దాదాపు 8 అవుతుంది. అంటే నేను 4 గంటలు నానబెట్టుకున్నాను. అదే మినపగుళ్ళు అయితే 2 గంటలు సరిపోద్ది, 4 గంటలు అవసరం లేదు. నేను పప్పు అయితే 4 గంటలు నానబెట్టుకున్నాను. ఇది ఒకసారి క్లీన్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పప్పు అయితే క్లీన్ చేసుకున్నాను. మనం ఇది మిక్సీ పట్టే ముందు నూక నానబెట్టుకున్నాము. నేను ఈ ఒక గ్లాస్తో పప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ నూక తీసుకుందాము. చూడండి, ఒక గ్లాసు, రెండో గ్లాసు. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఏమి వేయవలసిన అవసరం లేదు. అంటే బియ్యపు రవ్వ కానీ ఇంకేమి వేయవలసిన అవసరం లేదు. కొంచెం మనం పిండికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? ఇప్పుడు ఈ నూక ఒకసారి కడిగేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని నానబెట్టుకుందాం. చూడండి, చూడండి, నేను ఇడ్లీ రవ్వ అయితే ఒకసారి 2 సార్లు కడిగేసుకుని నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు మనము రుబ్బుకుందాము. నేను పప్పు అంతా ఒకేసారి వేసేస్తున్నాను, సరిపోద్ది నాకు. చూడండి, నేను పప్పు రుబ్బుకునేటప్పుడే మన పిండికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేను పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఇప్పుడు ఈ తసరాలోకి తీసుకుంటున్నాను. ఇలాగా లోతుగా ఉన్న తసరా తీసుకోండి. ఏదైనా డబ్బా కానీ ఏదైనా లోతుగా ఉండేదైతే మనకి బాగుంటుంది. ఇలా ఇలా ఆడుకోవాలి మన పిండి, బాగా పలుసుగా కాకుండా బాగా తిక్కుగా కాకుండా ఇలా ఉండాలి. చూడండి, నేను పిండి అయితే ఒక తసరాలో తీసుకున్నాను. ఇప్పుడు మనం నూకను పిండుకుందాము. ఈ నీళ్ళన్నీ వలబోసి పైగా ఉన్న నీళ్ళు నూక పిండుకుందాము. వాటర్ లేకుండా శుభ్రంగా ఇలా పిండుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ముందు రోజు రాత్రి చేసుకుంటే మనకి తర్వాత రోజు మనకి టిఫిన్ వేసుకోవడానికి బాగుంటుంది. లేదంటే మనం పొద్దున్నే రుబ్బేసుకుని రాత్రి ఇడ్లీ వేసుకోవాలి, లేదంటే పొద్దున్నే రుబ్బేసుకుని పొద్దున్నే ఇడ్లీ వేసుకోవాలంటే బాగోదు. అప్పుడు ఇడ్లీలు గట్టిగా వస్తాయి, మినపప్పు కూడా స్మెల్ వస్తుంది. మనం ఈ మినపప్పు ఎంత వేసుకుంటున్నామో దానికి డబల్ నూక వేసుకుంటేనే మనకి మెత్తగా దూదులా వస్తాయి ఇడ్లీలు. అలాగే మనం ఎన్ని రోజులకి పిండి రెడీ చేసుకున్నా ఫస్ట్ నుంచి పిండి అయిపోయేంత వరకు కూడా మెత్త దూదుల్లానే ఉంటాయి ఇడ్లీలు. ఈ నూక అంతా ఇలా పిండేసుకుందాము. చూడండి, నూక అంతా పిండేసుకుని వేసేసుకున్నాను. ఇంకా మనం ఇందులో ఏ వేయవలసిన అవసరం లేదు. ఇడ్లీ పిండి, నూక, ఉప్పు అంతే. ఇప్పుడు మనం నూక పిండి కలిపి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా కింద నుంచి పైకి నాలుగు వైపులు తిప్పుకుంటూ ఇలాగా బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న విధానంలోనే ఉంటుంది. పిండి ఎప్పుడు పల్సగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. పల్సగా ఉంటే మనకి పిండి పొంగదు పొద్దున్నకి, గట్టిగా ఉన్న పొంగదు. కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి మనకి నూక కానీ పిండి కానీ. ఇప్పుడు మొత్తం అంతా ఒక్క నిమిషం పాటు బాగా కలిపేసుకుందాము. చూడండి, అంతా బాగా కలిసిపోయింది. ఇలా నాలుగు వైపులు తిప్పుతూ కలుపుకుంటే మనకి అంతా బాగా కలుస్తుంది. చూడండి, పిండి అయితే బాగా కలిపేసుకున్నాను. నేను వేసిన నూక అది మెజర్మెంట్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో తెలియాలంటే పొద్దున్న పిండి పొంగుతుంది కదా, అప్పుడు మనకు తెలిసిపోద్ది. బాగా కలిపామంటే కరెక్ట్గా కలిపితే బాగా పొంగుతుంది. దీనికైతే ప్లేస్ ఇక్కడే సింక్ పక్కనే పెడతాను, ఎందుకంటే పొంగిపోయినా కడుక్కోవడానికి బాగుంటుంది కదా. పైన ఇలా ప్లేట్ పెట్టేసుకుంటే మనకి పొంగిన ఆ ప్లేట్లో పడుతుంది, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఈ ప్రాసెస్ అంతా నేను ముందు రోజు రాత్రి చేసుకుంటున్నాను. మార్నింగ్ ఇడ్లీలు వేసుకుందాం. ఓకేనా? మనం పిండి బాగా కలిపామా లేదా అన్నది రేపొద్దున్న పిండి పొంగే విధానాన్ని బట్టి తెలిసిపోద్ది. ఓకేనా? ప్రస్తుతానికి అందరికీ గుడ్ నైట్. రేపొద్దున్న బ్రేక్ఫాస్ట్తో కలుద్దాం. Hi friends, good morning. చూసారా పిండి ఏ పరిస్థితిలో ఉందో, ఎలా పొంగిపోయిందో చూడండి, ఎలా పొంగిందో పిండి. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే మనం పిండి నూక కూడా బాగా కలుపుకున్నాం. చూసారా, ఇలా బాగా పొంగితే మనకి ఇడ్లీలు కూడా చాలా మెత్తగా దూదులా వస్తాయి. ఎక్కువ వేసుకున్నామంటే గట్టిగా అయిపోతాయి, తక్కువ వేసుకుంటే ఇడ్లీలు ఇడిపోతాయి. సో మనం కరెక్ట్గా వేసుకుంటే ఇలాగే పొంగుతుంది. మనకి ఇడ్లీలు ఎలాగ వస్తాయి అనేది ముందు పిండి చెప్తుంది ఇలా పొంగడం ద్వారా. చూసారు కదా ఎలా పొంగిందో. ఇప్పుడు ఇది అంతా క్లీన్ చేసుకుని మనం ఇడ్లీ వేసుకుందాం. చూసారా, పిండి అయితే కలిపేసుకున్నాను నేను. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇది ఒక 3 రోజులు 4 రోజులు వస్తుంది. సో అందాక డబ్బాలో వేసుకున్నాను. చూసారు కదా పిండి ఎలాగొచ్చిందో. ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకుందాం. అండి నేను పిండి అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. మాకైతే వచ్చేసి ఒకటి ఇడ్లీ ప్లేటు, 2 ఆయిల్ ప్లేట్లు వచ్చినాయి ఇడ్లీ పాత్రకి. సో ముందుగానే నేను నీళ్లు మరిగించేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో పెట్టేచ్చు ఇవి. ఇలాగ అడిగిన క్లాత్లు వేసుకుంటే మనకి ఇడ్లీ అనేది బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నేను ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీలకి పల్లీల చట్నీ రెడీ చేసుకుందాము. పల్లీ చట్నీ కోసం నేను ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు బాగా వేపుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ పల్లీలో మాకు కారం తగ్గట్టు నేను ఒక 7 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కూడా బాగా కలిపేసి వేపుకుందాము. అలాగే ఒక 4 వెల్లుల్లి సద్దగొట్టు వేసుకుంటున్నాను. నార్మల్గా వేసేస్తే పేలుతాయి. అలాగే ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకుందాం. అంతేనండి. ఇవే మనకి లాస్ట్లో పుట్నాల పప్పు వేసుకున్నాము. మనకి హోటల్లో పల్లి చట్నీ ఎలా చేస్తారో సేమ్ అలానే సేమ్ ఇయ్యే. ఇప్పుడు బాగా వేపుకుందాము. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఇందులోనే మనం పుట్నాల పప్పు వేసుకుందాము. పుట్నాల పప్పు వేసుకుని బాగా కలిపేసుకుందాము.
ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు చట్నీ పెట్టేసుకుందాం మనం. కొంచెం అంటే మనకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుని దీన్ని చట్నీ చేసుకుందాము. చూడండి, మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపులు పెట్టేసుకుందాము. చూడండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ కూడా తీసేద్దాం. ఇలా క్లాత్లో వేసుకోవడం వల్ల మనకి సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీలు. చూడండి, వావ్, చూడండి ఎంత సింపుల్గా వస్తాయి మనకి. అలాగే ఇడ్లీ కూడా చూడండి, ఇడ్లీ ఎంత స్పాంజీగా ఉందో. ఇది కూడా కాలుతుంది. చూడండి, మనకి ఎంత లావుగా వేసాం కదా ఐరొట్టు, అయినా సరే ఎక్కడ గట్టపడలేదు. చూసారా ఎంత స్పాంజీగా ఉందో. చూసారా ఎలా చూడండి ఎంత మెత్తగా ఉందో. విత్ పల్లీ చట్నీ సూపర్. మనకి ఇప్పుడే కాదు, మనకి పిండి 3 రోజులున్నా 4 రోజులున్నా సేమ్ ఇలానే స్పాంజీలాగా వస్తాయి. చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత స్పాంజీలా వచ్చినాయి ఇడ్లీలు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.